హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఏంటక్క నీ వాయిస్ ఇలా ఉంది అని అనుకుంటున్నారా? అంటే కొంచెం డీలా ఉంది ఏంటి మాటల్లో అనుకుంటున్నారా? సో యాక్చువల్లీ ప్రజెంట్ నేను డ్యూటీలో ఉన్నా. సో డ్యూటీలో ఉండేటప్పుడు వీడియో ఏంటక్క అని మరీ మీరు అనుకోవచ్చు. యాక్చువల్గా కొంచెం సెక్యూరిటీ ఉంది, అది కూడా మేము కొంచెం అవుట్కట్స్లో డ్యూటీ చేస్తున్నాము, ఇంకా అందుకని చెప్పేసి వీడియో తీసా. సో మధ్యాహ్నం 12 వరకు నాకు డ్యూటీ అయితే 11:30 వరకు బాగానే ఉంది. 11 వరకు అలా డార్క్ అయిపోతుంది అనమాట వాతావరణము. నిన్న కూడా వర్షం పడింది కొంచెం, సర్లే అట్లానే ఉంటుందేమో అనుకుని అలా వెయిట్ చేసాం. పక్కన డ్రిల్ షెడ్ చూసారా? సో అక్కడే కొంచెం సేఫ్ అనమాట, అక్కడికి వెళ్ళిపోతే సేఫ్ అంటే ఇంకేం లేదు, పైన రేకుల షెడ్ రేకు ఉంది కాబట్టి ఓకే. ప్రజెంట్ మేము దగ్గర చేస్తున్నది అక్కడ రేక్ ఏం లేదు, జస్ట్ మీద నాకు క్లాత్ లాంటిది పరిచారు అంతే. సో ఎండకైనా వానకైనా ఇంకెక్కడే ఉండాలి మేము. ఇంకా భయం వేస్తుంది అనమాట, ఏం చేయాలి, అలా డార్క్ అయిపోతుంది, వర్షం కూడా స్టార్ట్ అయిపోతుంది, ఉరుములు మెరుపులు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ప్రెగ్నెన్సీ వల్ల కూడా ఉన్నాము, ఇంకా ఏం చేయాలో అర్థం కాక లేచాం. పైకి లేచి ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి డ్రిల్ షెడ్లోకి వెళ్ళిపోతే కాస్త రిలీఫ్ ఉంటుందని చెప్పి డ్రిల్ షెడ్లోకి అయితే లేచాము వెళ్ళడానికి. కొంతమంది అనుకుంటారు కదా గవర్నమెంట్ జాబు ఏం రిస్క్ ఉండదు, హ్యాపీగా డ్యూటీస్ చేసుకొని శాలరీ నెల నెల పడిపోద్దని చెప్పేసి. కష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది. అలా అని చెప్పేసి సుఖంగా ఉన్నప్పుడు అబ్బా డ్యూటీ బాగుంది, డ్యూటీస్ బాగున్నాయని చెప్పేసి అట్లా సరదా పడిపోకూడదు. అలానే కష్టమైనప్పుడు కూడా ఎక్కువగా వరి అయిపోకూడదు. ఇంకా తప్పదు, ఏ రోజు ఎలా ఉంటుందో మనకైతే తెలియదు కాబట్టి ఇంకా చెప్పలేము. అసలు అనుకోలేదు ఈరోజు ఇలా వాతావరణం మారిపోద్ది, అసలు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, కానీ ఈ టైంలో ఇలా ఉండడం మాకే ఆశ్చర్యంగా అనిపించింది. మన సౌత్లో అయితే ఎక్కడ లేదు ఇలా వాతావరణము, ఇక్కడేంటో నాకు అర్థం కాలేదు. 2 డేస్ నుంచి కంటిన్యూస్గా ఎట్లయినా అవుతుంది. ఈరోజు అయితే మరీ దారుణంగా గాలులు గాలులు విపరీతంగా ఉన్నాయి. అసలు మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. నేను అంటే సరిగ్గా క్లారిటీ తీయలేకపోయాను వీడియో, ఎందుకంటే ఆ వర్షంకి నేనే తడిసిపోతున్నాను. ఒక పక్క తడిసిపోతుంటే ఇంకా తీసాను నేను క్యాజువల్గా మీకు చూపిద్దామని చెప్పేసి. కూడా కనిపించట్లేదు మాకు మనుషులు, దగ్గర దగ్గరలో అయితే ఎవరూ లేరు. ఇంకేం చేయాలో తెలియక డ్రిల్ షెడ్కి అయితే వచ్చేసాము. ఎక్కడ వచ్చినా సరే పక్క నుంచి వలిపిట్లాగా వచ్చేస్తుంది అనమాట, వాటర్ చుట్టూ నుంచి వచ్చేస్తుంది అనమాట. చుట్టూ ఖాళీ ఏరియా కాబట్టి నాలుగు సైడ్లున్న ఇంకా ఇక్కడ కూడా ఉండడం కరెక్ట్ కాదేమో. అప్పటికే గాలి లేసేసి ఉరుములతో మెరుపులతో సౌండ్ వచ్చేస్తుంది. మాకైతే భయం వేసింది. ఎవరికైనా ప్రాణభయం ఉంటుంది కదా, అది కూడా వర్షం కంతకి ప్రెగ్నెన్సీ వాళ్ళు ఇట్లయితే కొంచెం మరీ భయం వేస్తుంది. సో ఆ ప్రెగ్నెన్సీ వాళ్ళు లీవ్ తీసుకోవచ్చు, కాకపోతే పిల్లలు పుట్టిన తర్వాత లీవ్ ఎక్కువ వాడుకుంటే బెటర్ కదా. పిల్లలు పుట్టకముందు లీవ్ వాడడం వల్ల ఉపయోగం వేస్ట్. సో అందుకే ఎంత వీలైతే అంతవరకు డ్యూటీస్ చేయాలని అనుకుంటారు ఎవరైనా, నేనైనా కావచ్చు ఇంకా వేరే అమ్మాయినా కావచ్చు. ఇంకెందుకని చెప్పేసి ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా మా ఫ్రెండ్ అంటే దిగామన్నమాట. చూసారా గాలులు ఎలా వేస్తున్నాయో. అసలు నాకు తెలిసి సౌత్లో అయితే వర్షమే లేదనుకుంటా, ఎండలు గట్టిగా ఉన్నట్టుగా ఉన్నాయి. ఇంకా మళ్ళీ మేమైతే లాఠీలు పట్టుకొని వెళ్ళిపోతున్నాము. వాటర్ బాటిల్ బ్యాగ్ అవన్నీ తీసుకొచ్చాను, అవన్నీ ఇంకా తల మీద వేసుకుని తల తడిచిపోతుందని చెప్పేసి ఇదిగోండి ఇక్కడ నా స్కూటీ అయితే పెట్టాను. స్కూటీ వాటర్ కూడా తీసుకెళ్ళాలి ఈరోజు అని చెప్పేసి వాటర్ కూడా పట్టేసి ఆ పక్కన పెట్టాను. మేము అవుట్ లివింగ్ ఉంటానని మీకు అందరికీ తెలుసు. ఇంకా వర్షం కందక స్కూటీ కూడా అట్లనే తడిచింది. ఇంక ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి మందిర్ ఉందన్నమాట దగ్గరలో, ఆ మందిర్లోకి వెళ్ళిపోదాం అనుకున్నాము. కాకపోతే అక్కడ కూడా చుట్టుపక్కల వాటర్ వచ్చేస్తుందని చెప్పేసి ఇంకా ఇక్కడ జవాన్ బ్యారక్ ఒకటి ఉంటే అక్కడికి వచ్చేసామన్నమాట. చూడండి గాలి ఎలా వేచి వర్షం అయితే కంప్లీట్గా నిండిపోతుంది అనమాట. గ్రౌండ్ అంతా వాటర్తో ఫుల్ నిండిపోయింది. నాకైతే ఫుల్ తడిసిపోయినాను, చలి చలి అసలు అర్థం కాలేదు, ఇదేంట్రా బాబు ఇలాగైపోయింది ఈరోజు సిచ్యువేషన్ అని. ఫుల్గా చలి, ఫుల్ తడిసిపోయినాం అనమాట మెతక్క. ఇంకా అక్కడ నుంచి వచ్చేసరికి మరి ఇంకా తడిసాము, ఇంకా రిస్క్ అయితే ఉండదు కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాము. చూడండి కొంచెం తెల్లగా ఉన్నప్పుడు అయితే వీడియో తీశాను, అంటే ఫ్రంట్ కెమెరా నుంచి నాకు వీడియో కొంచెం బాగా వస్తుంది. సో అట్లా ఫ్రంట్ కెమెరా పెట్టి తీశాను లాస్ట్లో అనమాట. ఇంకా కొంచెం కూల్ అవుతుంది వర్షం, అప్పుడు తీసాను అనమాట. మా బస్సులు ఇవన్నీ చూడండి ఫుల్గా తడిసినాయి నిన్న. శుభ్రంగా నా గాడి అయితే నా స్కూటీ శుభ్రంగా క్లీన్ అయిపోయింది. అసలు ఇంత ఇటువంటి వాతావరణంలో కూడా డ్యూటీస్ అయినా చెయ్యాలి. సో గవర్నమెంట్ అందుకే డబ్బులు ఇస్తుంది, ఊరికనే ఎవరికి కూడా రావు. రిస్క్ మనకి ఒక్కొక్కసారి చెప్పలేం కదా ఏ రోజు ఎలా ఉంటుందని తెలియదు మనకి. సో అటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మనం ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి గవర్నమెంట్ మనకి ఎంతో కొంత అలవెన్స్ ఇస్తుంది. ఊరికనైతే ఎవరికి డబ్బులు రావు కదా. అదే ప్రైవేట్ కంపెనీలు చేసామనుకోండి అక్కడ రిస్క్ ఉంటుంది. సంథింగ్ కొన్ని కొన్ని కెమికల్ కంపెనీస్ అయితే పేలిపోవడం అవి జరుగుతాయి. సో ఫోర్స్లోకి వస్తే ఇటువంటివన్నీ జరుగుతాయి, చెప్పలేము ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది. కాకపోతే ప్రాణభయం అనేది ఎవరికైనా ఉంటుంది. సో గవర్నమెంట్ జాబ్ ఉన్నోడైనా, ప్రైవేట్ జాబ్ ఉన్నోడైనా, ఇంట్లో పనిచేసినోడైనా, ఫార్మర్ అయినా ఎవరికైనా ఉంటుంది. వాళ్ళ పొలంకి వెళ్తే పిడుగులు పడడం అవన్నీ జరుగుతూ ఉంటాయి, ఇవన్నీ కామను. కాకపోతే వీటికి భయపడిపోయి ఉపయోగం లేదు, చావు అనేది మన చేతుల్లో లేదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్.